గత కొన్ని సంవత్సరాల క్రితం దేశవ్యాప్తంగా ప్రజలు తిరస్కరించిన పౌరసత్వ చట్ట సవరణను, జాతీయ పౌరసత్వ రిజిస్టర్ చట్టాలను ఎస్ఐఆర్ పేరుతో దొడ్డిదారి అమలు చేయడానికి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం సిద్ధమైందని సీపీఎం పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు మాదల వెంకటేశ్వర్లు, సీపీఎం పార్టీ రూరల్ కార్యదర్శి కొండా ప్రసాద్ అన్నారు. పౌరసత్వ చట్ట సవరణను వ్యతిరేకిస్తూ సీపీఎం పార్టీ రూరల్ కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్ వద్ద నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. పౌరుల ఓటు హక్కును ప్రశ్నించే నిబంధనలు ఎస్ఐఆర్లో ఉన్నాయన్నారు. ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ వలన అనేక మంది తాను భారత పౌరుడిని అని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఓటర్లపై ఉంటుందని తెలిపారు. ఓటర్ల జాబితాను పూర్తిగా పరిశీలించకముందే బీహార్లో పెద్ద ఎత్తున విదేశీ ఓటర్లు ఉన్నట్లు కొన్ని మీడియా సంస్థలు, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంఘాలు ప్రచారం ప్రారంభించాయన్నారు. ఈ ప్రచారాన్ని ఎన్నికల సంఘం ఖండించకపోవడం పలు అనుమానాలకు తావిస్తుందన్నారు. ఓటర్ లిస్టులోన లక్షలాది మంది ఓటు హక్కు నిరాకరించి బీజేపీకి రాజకీయ లబ్ధి చేకూర్చాలన్న పథకం ఇదని విమర్శించారు. దీనికి సమాధానం చెప్పాల్సిన ఎన్నికల కమిషన్ సరైన జవాబు చెప్పకుండా తప్పించుకునే ప్రయత్నం చేయడం దారుణమన్నారు. ఇప్పటికైనా ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ పేరుతో ఓటర్స్ను తొలగించే ప్రయత్నం ఆపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీపీఎం పార్టీ నాయకులు పెంచల నరసయ్య, సతీష్, నాగేశ్వర్రెడ్డి, సుధాకర్, సంపత్, షాహీనా బేగం, రఫీ, ఎస్కే శంషాద్, కోటేశ్వరరావు, సురేష్, నరసింహారెడ్డి, శివాజీ, పి శ్రీనివాసులు, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ బీహార్లో అరవై ఐదు లక్షల ఓట్లను తొలగించడాన్ని ఖండించండి. ఎన్నికల కమిషన్ విధానాలను చేస్తున్న విధానాలను ఖండించండి. ఎన్నికల కమిషన్ విధానాలను వ్యతిరేకించండి. ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణను వ్యతిరేకించండి. పౌరసత్వ చట్ట సవరణను వ్యతిరేకించండి. పౌరసత్వ సవరణ కాపాడుకున్న ప్రజాస్వామ్యాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఓటర్ల జాబితా ప్రత్యేక.
పేరుతో ఈరోజు రాష్ట్ర కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ ని పావుగా వాడుతూ ఓటర్లని తొలగిస్తూ వాళ్ళకు అనుకూలంగా ఉండేటువంటి ఓటర్లను చేర్చుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది.
మిత్రులారా, త్వరలోనే బీహార్లో అసెంబ్లీకి ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ విధంగా అసెంబ్లీకి ఎన్నికలు జరగబోతున్న తరుణంలో వారు చూసే బీజేపీ పార్టీ బీహార్లో గెలిచేదానికి అవకాశాలు లేవు కాబట్టి వారికి అనుకూలంగా ఓటర్లు తయారు చేసుకునే దానికోసం ప్రత్యేక సమగ్ర సవరణ తీసుకొచ్చి అరవై లక్షల మందిని ఓటర్లని ఓటు హక్కు లేకుండా చేసింది.
ఈ పద్ధతి గతంలో మహారాష్ట్రలో, హర్యానాలో, రాజస్థాన్లో, ఈ రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికల్లో వాళ్ళకి తక్కువ పార్లమెంట్ సీట్లు వచ్చిన తర్వాత ఆ తర్వాత జరిగే అసెంబ్లీ ఎన్నికలు వాళ్ళు గెలిచేదానికోసం ఇలాంటి వ్యవహారాన్ని తీసుకొచ్చారు. చివరికి బెంగళూరులో పార్లమెంట్ సీటుకి రాహుల్ గాంధీ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేసి ఏ విధంగా లక్షలాది మంది ఫేక్ ఓటర్లను బీజేపీ పార్టీ అక్కడ చేర్చిందో మొట్టమొదటి స్పష్టంగా చెప్పారు. అదే పద్ధతిలో బీహార్లో అరవై ఐదు లక్షల మంది ఓటర్లని తొలగించి వారికి అనుకూలంగా ఉండే ఓట్లు చేర్చేదానికోసం బీజేపీ ఒక కుట్ర ప్రయత్నాన్ని ఎన్నికల కమిషన్ ద్వారా చేసింది. ఈ విధానాన్ని ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టులో కూడా అనేక మంది రాజకీయ పార్టీల వారు మాత్రమే కాకుండా సామాజిక కార్యకర్తలు కూడా పిటిషన్లు వేశారు. యోగేంద్ర యాదవ్ అనే సామాజిక కార్యకర్త ఎవరైతే చనిపోయారని చెప్పబడుతున్నారో వారిని ప్రత్యక్షంగా సుప్రీంకోర్టు ముందు ప్రవేశపెట్టారు. బతికిన వాళ్ళని కూడా చనిపోయినట్టు చూపించి ఇరవై రెండు లక్షల మంది యొక్క ఓట్లు తొలగించారు. అలాగే ఒక ముప్పై లక్షల మంది వలసపోయారని చెప్పేసి వాళ్ళ ఓట్లు తొలగించారు. ఈ పద్ధతిలో అక్రమంగా ఓట్లను తొలగించి వారికి అనుకూలంగా ఓట్లు చేర్చుకునే పద్ధతి బీజేపీ అవలంబిస్తుంది. ఈ విధానాన్ని దేశవ్యాప్తంగా కూడా ప్రజాస్వామిక వాదులందరూ కూడా ఖండిస్తున్నారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఆధ్వర్యంలో ఈ రోజు దేశవ్యాప్తంగా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడ నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ లో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం. ఇప్పటికైనా సరే బీహార్లో ఏదైతే ప్రత్యేక సమగ్ర సవరణ చేశారో ఆ ఓటర్ లిస్టులో తొలగించేటువంటి నిజమైన ఓట్లందరినీ కూడా ఓటర్ లిస్టు చేర్చాల్సిన డిమాండ్ చేస్తున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.